చేయాలని నిర్ణయించడం జరిగింది.
Medical కాలేజీలు మెడికల్ కాలేజీల గొడవ అవుతుంది కదా మేడం.
Thank you. మెడికల్ కాలేజీలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటైజ్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తుంది, తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు మెడికల్ కాలేజీలు పూర్తి చేయలేకపోయారు, అందుకే మేము ఈరోజు ప్రైవేటైజ్ చేయాల్సి వస్తుంది అని చంద్రబాబు గారు చెప్తున్నారు. అయ్యా, ఆ ప్రభుత్వం పూర్తి చేయలేకపోతే ఇప్పుడు మీ ప్రభుత్వం ఎందుకు పూర్తి చేయలేదో, చేయలేకపోతుందో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. ఇప్పటికీ నాకు తెలిసి దాదాపు రెండు వేల ఐదు వందల సీట్లు ప్రతి ఏడాది మెడికల్ కాలేజీల నుంచి పిల్లలు బయటకు వస్తుంటే, ఈ అడిషనల్ కాలేజెస్ అన్నీ కలిపితే ఇంకొక రెండు వేల ఐదు వందల సీట్లు ఉంటాయని అంచనా. మరి ఇంత స్థాయిలో, ఇంత పెద్ద స్థాయిలో ఈ మెడికల్ కాలేజీలు స్టూడెంట్స్ను ప్రొడ్యూస్ చేసేటప్పుడు ఇలాంటి ఒక పాలసీని తీసుకొని మొత్తం అన్నిటినీ ప్రైవేటైజ్ చేసేస్తాం, నారాయణ లాంటి వాళ్ళకి ఇచ్చేస్తాం అనడం చాలా దురదృష్టకరం. ఇలా ప్రైవేటైజ్ చేసుకుంటూ పోతే ఇక పేద బిడ్డలకు లేక తక్కువ ధరకు చదువుకునే అవకాశమే పేదవారికే ఉండకుండా పోతుంది. అసలు పేదవాళ్ళల్లో ఎవరు డాక్టర్ అయ్యే అవకాశమే లేకుండా పోతుంది. మళ్ళీ చెప్తున్నాం, చంద్రబాబు గారికి ఇది తగదు. మీరు అధికారంలో మీరున్నారు, మీరిచ్చిన బలంతో కేంద్రంలో కూడా బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. మీరు డబ్బులు తెచ్చుకోగలరు, మీరు కావాల్సిన పర్మిషన్లు తెచ్చుకోగలరు. ఎన్ని సాకులు మానేసి ఈ కాలేజీలన్నిటినీ కూడా ప్రభుత్వమే నడిపేటట్టు, ప్రభుత్వమే పూర్తి చేసేటట్టు, నడిపేటట్టు చేయాలని చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
మేడం, యూరియా యూరియా మీద మీ కామెంట్? రైతులు దొరకట్లేదు రైతులకు దొరకట్లేదు అంటున్నారు.
ఇందాకే మాట్లాడినట్టున్నా కదా,
మేడం, నేను మీరు ఇలా చెప్తున్నారు, నిన్న సూపర్ హిట్ సూపర్ సక్సెస్ అని చెప్పి భారీ సభ పెట్టారు, మీరు కూడా చూసి ఉంటారు. మేము చాలా గొప్పగా పాలన చేస్తున్నామని చెప్తున్నారు, మీరు అన్ని వైఫల్యం అని చెప్తున్నారు.
సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయితే మరి జనాలకు ఆ పథకాలన్నీ పూర్తిగా ఎందుకు అమలు కావటం లేదు? సూపర్ సిక్స్లో మెజారిటీ పథకాలు పూర్తి స్థాయిలో అమలు కాకపోతే మరి అది సూపర్ ఫ్లాప్ కాక సూపర్ హిట్ ఎలా అవుతాయి? చంద్రబాబు గారు, తెలుగుదేశం పార్టీ లేక కూటమి సమాధానం చెప్పాలి.
నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, లేదా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. కానీ ఇంతవరకు ఉద్యోగాలు కల్పించింది లేదు. పరిశ్రమలు వస్తున్నాయని చెప్తున్నారు, కానీ ఒక్కరికి కూడా ఇప్పటి వరకు ఉద్యోగాలు వచ్చింది లేదు. అంటే ఇరవై లక్షల ఉద్యోగాలు రాలేదు. మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇప్పటికే ఒక సంవత్సరానికి ఇయ్యాల్సి ఉండింది. ఇప్పటికీ మన రాష్ట్రంలో యాభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. కనీసం సగం మందికైనా నిరుద్యోగ భృతి ఇచ్చారా? కనీసం ఒక్కరికైనా నిరుద్యోగ భృతి ఇచ్చారా? మరి ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వకుండా మరి super six super hit hit అని ఎలా అంటున్నారు? ముమ్మాటికి సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపే. అన్ని పథకాలు అంతే. మహిళలకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిన వాళ్ళు ఒక్క మహిళకైనా పదహైదు వందల రూపాయలు నెలకు ఇచ్చారా? అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. ఒక్క మహిళకు కూడా ఒక్క నెల కూడా మీరు ఇవ్వకుండా సూపర్ హిట్ ఎలా అవుతుంది? ముమ్మాటికి సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపే. మహాశక్తి అన్నారు, శక్తివంతులను చేస్తామన్నారు, ఒక్క మహిళను కూడా మీకు మీరు శక్తివంతులను చేసింది లేదు. అన్నదాత సుఖీభవ అన్నారు, కేవలం నలభై లక్షల మంది రైతులకు మాత్రమే మీరు ఇస్తున్నారు. అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే దాంతో ముడిపెట్టి మరీ ఇస్తున్నారు. ఇక పిల్లలకు ఇస్తామని చెప్పారు, ఇస్తున్నది ఇస్తామని చెప్పింది పదహైదు వేలు అయితే పదమూడు వేలే ఇస్తున్నారు. దాంట్లో కూడా ఇరవై లక్షల మందికి కోతలు పెట్టారు. మీరే కదా చెప్పింది ఎంతమంది బిడ్డలకుంటే అంతమందికి ఇస్తామన్నారు. మరి ఇరవై లక్షల మంది బిడ్డలకు ఎందుకు అందటం లేదు? ఇలా అరాకొరగా అమలు చేస్తే ఇది సూపర్ హిట్ ఎలా అవుతుంది? ముమ్మాటికి సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపే.